పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రజలందరి బాధ్యత అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శనివారం ఉదయం రామచంద్రపురం విఎస్ఎం కాలేజీ నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు స్వచ్ఛతాహి సేవ కార్యక్రమం మీద ప్రజలకు అవగాహన కల్పించేందుకు పాఠశాలలు, కళాశాలల విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలనే లక్ష్యంతో పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 1 వరకు 15 రోజులపాటు స్వచ్ఛతే సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతోందన్నారు. ఇళ్లలో ఉన్న వ్యర్థాలను బయట వేయడం వల్ల చెత్త పేరుకుపోయి పరిసరాలు అపరిశుభ్రంగా తయారయ్యి ప్రజలు రోగాల బారిన పడుతున్నారన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో అవగాహన కల్పించడానికి ర్యాలీలు, మానవహారాలు నిర్వహించడం జరిగిందన్నారు.
ర్యాలీ కానీ నిర్వహించడానికి ముఖ్య కారణం మీకు తెలుసు, మోడీ గారు గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హి సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం తద్వారా అతను నిర్వహించడం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. ముఖ్య ఉద్దేశం ఒకటే, పరిశుభ్రత అనేది మెయిన్ ఎజెండా. ముఖ్యంగా ఈ ఇంట్లో ఉన్న చెత్తని బయట వేయడం వల్ల చెత్త పెరిగిపోయి అనేక అనారోగ్యాలకు బారిన గురవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. దాంట్లో భాగంగా అవేర్నెస్ తీసుకురావాలి. దాని ద్వారా చెత్తని బయటపడేయడం ద్వారా మున్సిపాలిటీ స్టాఫ్ అందించకపోవడం ద్వారా అనేక అనారోగ్యాలకు కారణమవుతా ఉన్నాయి. మీరు చూస్తా ఉన్నారు, గత 2 నెలల నుంచి కూడా విపరీతమైన వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, మలేరియా లాంటి వాటితో బాధపడతా ఉన్నాం. అది మల విసర్జన అనేది బయటికి చేయకూడదు. అలాగే కానీ ఇలాంటివి సత్య సమాజంలో ఏది కూడా చేయకూడని పనులని ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఈ రామచంద్రపురంలో ఈ స్వచ్ఛత సేవలో భాగంగా మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు అత్యంత వైభవంగా మనోహరం కానీ అలాగే ఈరోజు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా పూర్తి అవేర్నెస్ తో ఉండాలి. ఎవరు కూడా చెత్తను కానీ ఈ యొక్క రోడ్డు మీద వేయడం వల్ల మరి జ్వరాలకు లోనవడం, అనేక వ్యాధులకు లోనవడం జరుగుతూ ఉంది. అందుకు భాగంగానే ఈ రోజున ఇవన్నీ నిర్వహించడం, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం గాంధీ జయంతి గారి కోసం గాంధీ కాబట్టి ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఈ చెత్తను మాత్రం సదరు మున్సిపాలిటీ సిబ్బందికి అందజేయాలని కోరుకుంటాం.